Welcome to N S T V news. నా పేరు ప్రతిభ. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కొండాపురం మండలం ఓబన్నపేట సచివాలయంలో పనిచేస్తున్న ఉద్యోగి అశ్విన్ కుమార్ రెడ్డికి బుధవారం షోకాజ్ నోటీసులు అందిన విషయం తెలిసిందే. దీనిపై ఆయన మాట్లాడుతూ గాండ్లూరుకు చెందిన రామమునిరెడ్డి దురుద్దేశంతో తనపై ఎంపీడీఓకు ఫిర్యాదు చేశారన్నారు. వెల్ఫేర్ అశ్విన్ కుమార్ రెడ్డి తమ ఇండ్ల దగ్గరికి వచ్చి నెల నెల పెన్షన్లు అందజేసి ప్రజలకు మంచి సేవలు అందిస్తున్నారని సచివాలయంలో పెన్షన్దారులు తెలిపారు.
సార్, మీకు ఎంపీడీఓ సార్ గారు షోకాజ్ నోటీస్ ఇచ్చారు కదా, మీ వివరణ ఏం సార్?
సార్, విషయం ఏంటంటే సార్, యాక్చువల్గా పదిహేడవ తేదీన వికలాంగులకు రీఅసెస్మెంట్ డేట్ అనేది ఇవ్వడం జరిగింది. మనం పదవ తేదీ నుంచే స్టార్ట్ చేయడం జరిగింది సార్. ఆ క్రమంలో భాగంగా మనం డిఏ ఇన్ఛార్జ్, నేను ఉన్నాను ఆల్రెడీ, ఆ డిఏ ఇన్ఛార్జ్ డ్యూటీలు చేసుకుంటూనే అందరికీ ఇంటి దగ్గరనే ఇవ్వడం జరిగిందనమాట, వికలాంగులందరికీ కూడా. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఈ రామ్మోహన్ రెడ్డి గారి విషయం ఏంటి అంటే, ఆయనకు రెండు వేల ఇరవై మూడు జనవరి ఒకటిలో ఆయన యొక్క అనర్హత కారణంగా మాత్రమే ఆయన పెన్షన్ కోల్పోయారు. అది స్పందనలో కూడా ఫిర్యాదు చేసినారు. దానికి సంబంధించి మనం తగిన వివరణ కూడా క్లియర్ కట్గా ఇవ్వడం జరిగింది సార్. ఇక్కడ వికలాంగులు కూడా ఇక్కడ ఆల్రెడీ కొంతమంది వచ్చి ఉన్నారు కాబట్టి వాళ్ళని కూడా మీరు అడగండి సార్, మనం ఇంటి దగ్గర ఇచ్చామా లేదా అనేది వాళ్ళే చెప్తారు. ఎస్ సార్.
ఏమ్మా సార్, మీకు పెన్షన్ బాగా ఇస్తానా?
మాకేం బాగానే ఇస్తున్నాడు సార్, మాకేమి ఇబ్బంది ఏమి లేదు సార్.
ఏమి ఏమి ఇబ్బంది ఏం పెట్ట
మాకు మాత్రంగా అంత నిదానంగా మాకు యాదన్నా కానీ చెప్పి పంపిస్తాడు సార్. మాకు ఇంటి దాకా కానీ వచ్చి ఇస్తారు సార్.
బాగా ఏదైనా చెప్తానే సార్ చేస్తాడు పనులు.
యాద చేస్తాడు సార్, చేస్తాడు.
మీకు ఎట్లన్నా?
బాగా పర్వాలేదు మేడం, మాకు సారు ఖచ్చితంగా సార్ ఇంటి దగ్గరకు వచ్చి ఇచ్చి అడిగి అడిగి ఇచ్చిపోతున్నాడు ఇంటి దగ్గరికి.
మీది ఏ ఊరు?
మరి ఓపెన్ సార్.
ఓవనపేట. మీదిమ్మా?
మాది గండ్లూరు సార్.
గండ్లూరా? ఇది కోవన్నపేట సచివాలయం.
నాది ఓబన్నపేట సచివాలయము, సచివాలయ సంక్షేమ విద్యా సహాయకుడు అశ్విన్ రెడ్డి నేను మాట్లాడుతున్నాను సార్. ఇక్కడ జరిగినటువంటి విషయం ఏంటంటే, పదిహేడవ తేదీన ఈ వికలాంగులకు రీఅసెస్మెంట్ డేట్ ఇచ్చారు. దానికి సంబంధించిన నోటీసులు ఇవ్వడం జరిగింది. వాటికి మనము వారం ముందు మాత్రమే స్టార్ట్ చేయమని చెప్పారు ఎంపీడీఓ గారు కావచ్చు, సెర్ప్ డిపార్ట్మెంట్ వారు కావచ్చు. ఆ వారం ముందు రోజుల నుంచి మనం ప్రారంభించి ఆ క్రమంలో మనం డిఏ ఇన్ఛార్జ్ కూడా చేస్తూ ఉన్నాం సార్ డ్యూటీస్. అవి చేస్తూ ఉంటూ అలాగే ప్యారలల్గా వీళ్ళకు వికలాంగులకు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆధారాలు కూడా మన దగ్గర క్లియర్ కట్గా ఉన్నాయి సార్.
వాటికి సంబంధించిన ఆధారాలు మనం ఎవరెవరికి ఏ డేట్ని ఇచ్చామనేది కూడా క్లియర్ కట్గా దీంట్లో ఉందన్నమాట. వాళ్ళందరూ కూడా ఆల్రెడీ అటెండ్ అయ్యారు. వాళ్ళనైతే మనం ఎటువంటి ఇబ్బంది పెట్టలేదు. ఇంకో విషయం, ఈ రామరెడ్డి గారి విషయం అయితే ఏంటంటే, ఆయనకు ఆయన యొక్క అనర్హత కారణంగానే ఆయన పెన్షన్ కోల్పోవడం జరిగింది. అంతేగాని మనమైతే అర్హత ఉండి పెన్షన్ పెట్టలేదనే మాట అవాస్తవం.
అన్న, ఇక్కడ వస్తున్న ప్రజలకు, ఓబన్నపేట సచివాలయానికి ప్రజలకు సోషల్ వెల్ఫేర్ ఆ, అశ్విన్ రెడ్డి గారు సమా సరైన సమాధానం ఇస్తున్నారన్న?
లోపన్నపేట.
బాగా సమాధానం ఇస్తున్నాడు, అందరికీ సహకరిస్తున్నాడు.
ఉమ్. ఉమ్.